Hi viewers, welcome to WarangalMama. మళ్ళీ ఒక వ్లాగ్తో మేము ముందడికి వచ్చాము. ఇంతకుముందు వీడియోలో మేము వినాయకుడు మేకింగ్ చూపెట్టాము. ఇప్పుడు వినాయకుడు పండుగ దగ్గరకు వచ్చేసింది కదా 7thకి, అందుకే స్టేజ్ వేసి చూపెడతాము. చూడండి, స్టేజ్ వేస్తున్నాం, ఆల్రెడీ రెడీ అవుతుంది. స్టేజ్ అయిపోయింది, ఇప్పుడు డెకరేషన్ చేస్తున్నారు. డెకరేషన్ కావాల్సిన సామాన్లు అక్కడ కొన్ని సామాన్లు ఉన్నాయి, ఇగో ఇక్కడ మొత్తం చుట్టంతా మనం ఉంది సామాన్లే ఉన్నాయి. ఏమంటావు అజయ్, ఈసారి ఎట్లుంటది?
వావానే ఉంటది.
అవ్వా అవ్వా ఉంటది మొత్తం. ఇంకా వచ్చే వ్లాగ్లలో మీరు వినాయకుడు తెచ్చేది ఉంటది. మనోడు ఎన్నో తారీఖు తెస్తాను?
5వ తారీఖు.
5వ తారీఖు అందరు విజిట్ కాండి. మొత్తం డీజే మొత్తం ఘోరంగా వైరల్ చేస్తాం. మొత్తం ఆగమాగం కావాలి, ఘోరంగా డాన్స్ చేయాలి.
దేవ శ్రీ గణేశ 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 దేవ శ్రీ గణేశ.
రెండు సైడు మెట్లు వేసిండు. మనది స్టేజ్ కూడా బాగా వేపిస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. చాలా పెద్ద వినాయకుడు కాబట్టి మీరు చూసిండ్రు కదా ఇంతకుముందు వీడియోలో, 14 ఫీట్ల వినాయకుడు కాబట్టి మనకి స్టేజ్ ఒక 18 ఫీట్ల దాకా వస్తుంది. వీళ్ళే మనకి వేసేటోళ్ళు స్టేజ్. డెకరేషన్ చేసినాక ఫుల్ మొత్తం వీడియో తీస్తాం. మన టీం అందరు వచ్చేసిండ్రు స్టేజ్ కాడికి డెకరేషన్ చూద్దామని చెప్పి.
సంతోషంతో సంతోషంతో
వినాయకుని దగ్గర ఎదురుగా ఉంటే వీడి కోతులకే ఎత్తా.
ఇగోండి రవి అన్నది ఈయననే రవి.
రవి అంటున్నా, హైదరాబాద్ నుంచి వచ్చిండు అంటున్నా, డీజే కావాలంటున్నాడు.
షార్ట్ మీద ఇంటికాడికి వెళ్ళి ఉరికొచ్చిండు స్టేజ్ చూడడానికి.
వర్షం పడ్డా కానీ.
మొత్తానికైతే డెకరేషన్ స్టార్ట్ చేసిండ్రు. అంటే ఫైనల్ డెకరేషన్ కాలేదు, కొంచెం అయితే డెకరేషన్ చేసేసారు. చూడొచ్చు, రెడ్డిష్లో లైటింగ్ సెట్టింగ్స్ తోటి వస్తుంది. ఇంకా ఫైనల్ కాలేదు కాబట్టి ఫైనల్ వచ్చి ఇంకా బాగుంటుంది. అందరు ఫ్రెండ్స్ కలిసి సజెషన్ ఇస్తున్నారు ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి. ఇంకా లైటింగ్ కానీ అన్నీ వచ్చాక ఇంకా బాగా కనబడుతుంది. డెకరేషన్ అయిపోయింది, కానీ నిన్న పడ్డ వర్షానికి పైన వాటర్ అంతా నిండి ఒక డ్రమ్ముడంత వాటర్ వచ్చింది. మళ్ళీ దాన్ని వాళ్ళని పిలిపించి మళ్ళీ రెన్యువల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు వర్షం పడి బెస్ట్ కావచ్చు. ఎందుకంటే మనం వినాయకుడు తెచ్చినాక మళ్ళీ వర్షం పడి మళ్ళీ పెద్ద ప్రాబ్లం అవ్వు. ఇక అజయ్ చూసి ఇక వాళ్ళని మళ్ళీ పిలిపించి మళ్ళీ చేపియడం జరుగుతుంది. మళ్ళీ ఇంత కష్టం తెలుసా, మళ్ళీ ఇప్పుడు అదంతా తిప్పడం, మళ్ళీ డెకరేషన్ చేయాలి, మళ్ళీ అవంతా మళ్ళీ పెద్ద అంటే ఇప్పుడు కట్టలే కాకుండా ఐరన్ బొంగులు పెడుతున్నారు. ఇప్పుడు మనం ఎటు పోతాం? రేపు ఏంటిది? రేపు ఆగమనం కాబట్టి అంతకుముందు మీకు వీడియోలో ఆ వినాయకుడు కలరింగ్ ఏం కాకముందు బుకింగ్ ఒకటే చూపెట్టినాం. ఇప్పుడు కలరింగ్ అయిపోయింది. రేపు వినాయకుడిని తీసుకుపోతాను. అందుకే ముందే ఒకసారి చూసేసి వద్దాం ఎట్లా చేసిండు అని చెప్పి వచ్చినాం. ఫ్రెండ్స్ అందరు లోపడి పోయిండు. ఇప్పుడు వెళ్తున్నాం మేము. రేపు మొత్తం ఆగమనం అంటే వినాయకుడిని తీసుకొచ్చి డీజేలల్లా మీరు కూడా రావచ్చు చూడ్డానికి. అంటే దానికి ముందే అయిపోతుంది రిలీజ్ ముందుకే, కానీ పోస్ట్ పెట్టినాం. కానీ రావాలనుకుంటే ఎవరన్నా వచ్చి చూడండి. రేపు అండర్ బ్రిడ్జ్ కానించాలి శివనగర్ దాకా ఆగమనం అంటే వినాయకుడిని ఊరేగింపు జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు వినాయకుని దగ్గరికి వెళ్తున్నాం. వినాయకుడు ఎట్లుందో చూపెడతాం. ఓకేనా సేనా?
ఓకే ఓకే, దా పదా.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఇది మన అడ్డా అన్నట్టు. ఈ ప్రతిసారి దగ్గర దగ్గర ఎన్నిసార్లు వచ్చింటా మరి ఇప్పటిదాకా?
2-3 సార్లు వచ్చినాం.
నేను వచ్చేసి ఒక ఫోర్త్ టైం అనుకుంటా. ఒకసారి ఇక్కడ చూసుకోండి. అసలు ఈ ఒక్కసారి ఈ కళ ఉండాలి మనకు కూడా. యాక్చువల్గా చూడు ఈ ఆర్ట్ అనేది ఒకసారి ఇటు పెట్టు, ఇటు కెమెరా తిప్పు.
మనం వచ్చినప్పుడు అంత మట్టి మట్టి ఉండే, కలర్స్ ఏం లేవు.
అసలు
మనం ఒక 1 మంత్ బ్యాక్ వచ్చినాం కాబట్టి అప్పుడు కలరింగ్ ఏం కాక ఏం లేదు. ఇప్పుడు కలర్ వేసినాక శివుని లెక్క ఉన్న వినాయకుడిని చూడొచ్చు మీరు. ఒక 6 ప్యాక్స్ పెట్టి
యాక్చువల్గా ఇంకొక 2 డేస్ అయితే ఆల్మోస్ట్ ఫెస్టివల్ దగ్గరకు వచ్చేసి ఇంకా 2 డేసే. అందుకనే ఆల్మోస్ట్ అన్ని ఫినిషింగ్లు ఉన్నాయి. ఇక మనమే ఇక్కడ వచ్చేసి జస్ట్ చూపెడితే ఇక పక్కన ఉంది చూడండి.
దగ్గర పోతున్నాం, మన వినాయకుడి దగ్గర పోతున్నాం. ఇగోండి చూసుకోవచ్చు,
ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ ఆల్మోస్ట్ వాళ్ళు చేసినాయి, కానీ మన విగ్రహం మాత్రం మన ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నట్టు. ఏం ఉండాలి అంటే ఏం రావాలి యాక్చువల్గా అంటే దేని మీద ఉండకూడదు, దేని మీద కూర్చోవాలి దేవుడు. యాక్చువల్గా పైన లేకుండే, కానీ పైన మాత్రం మనమే అనుకొని డిజైన్ చేయించినాం అన్నట్టు. వాళ్ళు అనుకున్న విధంగా రాలేదు, కానీ పర్లేదులే పాపం వాళ్ళు కూడా ఇంత వర్క్ ఉన్నది కదా, వాళ్ళు కూడా అన్ని చేయాలి కదా, సరేలే అని చెప్పి ఒక్కసారికి మనం ఎక్స్క్యూజ్ చేసి సరే మాకు ఇట్లయినా పర్లేదు అట్లా వేయండి అని చెప్తే సరే ఓకే సాటిస్ఫైడ్ మనం మాత్రం. ఒకసారి చూపెట్టరు పైకి.
చూడొచ్చు. వినాయకుడు మనం వచ్చినప్పుడు కలరింగ్ ఏం కాలే, ఇప్పుడైతే కలరింగ్ అయిపోయింది మొత్తానికే. ఈడ ఒక పంచ కడితే రెడీ అయిపోతుంది.
యాక్చువల్గా మళ్ళీ ఏంటంటే పంచ కూడా మనమే చెప్పినాం అంటూ ఈ కలర్ పంచ కావాలంటే వాళ్ళు అన్నారు అంటే ఏ కలర్ పంచ దాన్ని బట్టి మేము డిజైన్ చేద్దాం కావాలంటే మాకు ఓకే సో అండ్ సో ఈ కలర్ మీకు పంచ కావాలని చెప్పి.
ఇదంతా ఆయిల్ పెయింట్, ఇది ఆయిల్ పెయింట్. ఆయిల్ పెయింటింగ్ వల్ల
ఇంకా టెక్స్చర్ ఇంకా కంప్లీట్ కాలేదు. యాక్చువల్గా ఈ టెక్స్చర్ ఉంది చూడు, ఇంకా కొంచెం ఇంకా స్మూత్గా ఉంటుంది అన్నట్టు.
డబుల్ డబుల్ కోటింగ్ చేస్తారు.
ఒకటే కోటింగ్ వచ్చినట్టు దీని టెక్స్చర్ ఇంకా బాగుంటది. చూసిన తర్వాత ఫినిషింగ్ తర్వాత మీకు అప్పుడు చూపెడదాం, అప్పుడు చూడండి పిచ్చి పిచ్చి లేచిపోతుంది.
ఇగోండి, ఇగో ఇప్పుడు పంచ కట్టిల్లు దీనికి, అందుకే ఇది చూడ్డానికి అట్లుంది. మన నెక్స్ట్ దానికి కూడా పంచ కడతారు. పంచ కట్టుడుతోటే రేపు మీకు ఇంకోటి రేపు పెట్టినాక వినాయకుడు అప్పుడు చూపెడతాము. డీజే అన్నీ వస్తాయి. ఇగోండి, ఇంకా ఇది ఓన్లీ కలర్ వేసిళ్ళు, ఇంకా మొత్తం కలర్ వేయకుండా అట్లుంటుంది అన్నట్టు. దీన్ని కలర్ వేసినాక కండ్లకి కలర్ కానీ అవన్నీ వేస్తేనే ఇంకా కలర్ఫుల్గా వస్తుంది.
చూడండి ఇంకా ఆల్మోస్ట్ ఇక వర్క్ జరుగుతుంది. హలో భాయ్, కితనే తర్వాత కంప్లీట్ करने के लिए गणेश?
भैया हम लोग तो आज कम से कम 3 महीने पहले से काम कर रहे हैं।
3 మహీనే पहले से 3 నెలల ముందు స్టార్ట్ చేసిండంట. ఇప్పుడు ఇంకా అంటే కితనే దిన అవుతుంది?
कितने दिन?
हाँ, कंप्लीट करने के लिए
3 महीने लग जाते हैं।
अच्छा, ये आज आया ना, फेस्टिवल आया ना, कंप्लीट
ఇంకెన్ని రోజులు పడుతుంది అయిపోవడానికి? కిత్నే దిన్ హోతా కంప్లీట్ హోనే కే లియే?
अभी तो कल कंप्लीट हो जाएगा।
कल कंप्लीट, पूरा కంప్లీట్ అవుతా. అచ్చా, రేపటికి మొత్తం అన్ని కంప్లీట్ చేస్తారంట.
అంటే 2 డేస్లో ఫెస్టివల్ ఉన్నాయి కాబట్టి డే నైట్ అంతా వీళ్ళు వర్క్ చేస్తున్నారు అన్నమాట.
करते हैं रात का।
ఇగో ఇది స్ప్రే అన్నమాట.
ये 1-2 बजे तक।
ఇగో వీళ్ళు కలరింగ్ చేసే విధానం.
हाँ, ये कलरिंग हो रहे हैं, ऐसे ऐसे कलरिंग चल रहा है। और जो सब में ऐसे हो गया है, ये वाटर कलर है इसमें।
ये टेक्सचर का नाम क्या है? वाटर कलर, वाटर पेंटिंग.
हाँ हाँ, वाटर पेंटिंग पानी
ఏ
अच्छा अच्छा
से ये पानी मिला के इसमें काम करते हैं।
పూరా కలరింగ్
अच्छा अच्छा
మస్తు హార్డ్ వర్క్ ఘోరంగా. ఇప్పుడు మనము చేసుకునేటప్పుడు కూడా ఘోరంగా కష్టం ఉంటుంది, ఎందుకంటే
अच्छा, आज बुक हो गई ये गणेश
भैया ये ऑर्डर का बना रहे हैं।
ऑर्डर का बना रहा।
పూరా గణేష్ బుక్ హో గయా.
कितने అంటే पहले कितने पैसे बोलिए उनको?
भैया, ये मेरे को मालूम नहीं है, वो सेट को मालूम।
अच्छा, तुम्हारा सेठ को मालूम. अच्छा ठीक है.
అంటే వీళ్ళ స్టేట్కే తెలుస్తుంది అన్నట్టు.
దగ్గర దగ్గర సరే ఓకే, గెస్ చేద్దాం. అంటే అందాజ సందీప్ ఒకసారి అది ఎంత ఉంటుందో అనుకుంటున్నా?
నాకు తెలిసి పైన దేవతతో ఉన్నది కాబట్టి నాకు ఎగ్జాక్ట్గా ఒక 40,000 చెప్పొచ్చు. ఎందుకంటే వినాయకుడు కూడా చూడ్డానికి కలర్ఫుల్ ఉన్నట్టు, అంటే ఒక 35,000 కన్నా వెళ్తుంది వినాయకుడు మంచిగా.
నేను అప్రాక్సిమేట్లీ ఒక 40 నుంచి 50 మధ్యలో అనుకుంటానా.
ఓకే,
ఎందుకంటే ఆ టెక్స్చరు, ఆ పైన అది దేవత ఉండడం, కింద మళ్ళీ వాటర్ పెన్ అని చెప్పి చెప్తుండే కదా, మేబీ పెట్టొచ్చు. వాళ్ళ hard work day and night work చేస్తా అని చెప్పన్నారు కాబట్టి చూద్దాం. మేబీ 40 నుంచి 50 అని నేను అనుకుంటున్నా. మీరు కూడా ఏమైనా అనుకుంటే కామెంట్ చేయండి, కామెంట్లో మీరు కూడా చెప్పండి. యాక్చువల్గా ఇవన్నీ సెక్షన్లు డివైడ్ చేసినట్టు ఇక్కడ మొత్తం పెద్ద పెద్ద వినాయకులు, అంటే ఈ ఎక్కువ ఫీట్స్ ఉన్న వినాయకులు చేసిండు. ఇంకో పక్కన గదిలో చిన్న చిన్న వినాయకులు ఉన్నారు, వేరే కృష్ణుని మీద, వాటి మీద, పవన్ మీద. ఒకసారి ఇటు వచ్చి చూడండి బా.
ఇది కృష్ణుడు వినాయకుడు, కానీ చిన్నగా ఉన్నా కూడా క్యూట్గా ఉన్నాడు బాల్ గణేష్. స్నేక్స్ మీద ద్వారకాలో కృష్ణుడు అన్నట్టు.
ఒకసారి ఇటు చూడు పెట్టండి. ఇక్కడ లింగాలతో చేసి మధ్యలో బాబా. ఆ పైన చూసుకోవచ్చు మీరు విగ్రహం, అదే పైన విగ్గు బాబా.
జుట్టు విగ్ అంటే చేయాలంటే ఏదో ఒక్క రోజులో స్టార్ట్ అయ్యి ఒక్క రోజులో చేసే పని కాదు. కొన్ని 1 ఇయర్ ముందు నుంచెలే, 1 ఇయర్ అంటే వినాయక చవితి ఇప్పుడు అయిపోయింది అనుకోండి నిమజ్జనం, దాని 1 మంత్ తర్వాత నుంచే మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి వీళ్ళు అంతా.
దగ్గర దగ్గర 4-5 నెలల నుంచి
చూసుకోవచ్చు ఈడ నంది మీద శివుని రూపంలో ఉన్న వినాయకుడు.
పైన విగ్గు
అంటే నంది అనేది శివుని మోస్తుంది కదా, అట్లా వినాయకుడిని మోస్తుంది అన్నట్టు. ఆ కలర్ కోడింగ్ కూడా శివుని లక్కనే. ఎట్లయినా శివుని పుత్రుడు కాబట్టి ఆ మాత్రం శివుని లక్కుంటాడు అన్నట్టు.
వాహనం.
ఇక్కడ శివుని రూపమే బా, కైలాసలో శివుడు ఎట్లా కూర్చుంటాడో అట్లా వినాయకుడు అన్నట్టు. ఉన్న ప్రతి ఒక్క వినాయకుడు మట్టితోటే, పిఓపి లేదు. ఎందుకంటే మన నేచర్ని కాపాడాలంటే మట్టిని యూజ్ చేయాలి, పిఓపిని ఎక్కువ మనం సపోర్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు మనము నిమజ్జనంలో నీళ్ళల్లో వేస్తే మినిమం పిఓపి కరగడానికి ఫుల్ మనసు పడుతుంది.
అంటే యాక్చువల్గా మీకు చూడడానికి అనిపించవచ్చు, అంటే పిఓపి లాగా చేసేది కదా అట్లా ఉండదు మీ మట్టి వినాయకుడు అని. అంటే దానికి
మీకు మీరు లైవ్లో చూపెడతారా అండి మట్టికి? ఇంకోండి మట్టి, ఇది మట్టి కాబట్టే మీకు కొంచెం ఇది మట్టి వినాయకుడు, పిఓపి కాదు.
యాక్చువల్గా ఎందుకంటే ఆ టెక్స్చర్ వల్ల మీకు పిఓపి లాగా అనిపిస్తున్నట్టు. ఇదంతా వాటర్ పెయింట్ అన్నట్టు.
ఇంకోటి మీకు మట్టికి సింబాలిక్గా చూపెట్టాలంటే మీరు వెనక చూస్తే మీకు మట్టి కనబడుతుంది. ఇదంతా మట్టి, మట్టి కాబట్టి ఇగోండి మట్టి. అదే పిఓపి అనుకోండి, ఇగో ఇట్లా రాదు. ఇగోండి మట్టి, ఇగోండి ఇది మట్టి అన్నట్టు. పిఓపికి ఇట్లా ఉండదు మళ్ళా. ఇదంతా మట్టి వినాయకులు కాబట్టి మనం నేచర్ని కాపాడాలంటే కంపల్సరీ మనం పిఓపి కాకుండా మట్టిని వాడడానికి సజెస్ట్ చేయండి చాలామంది. ఇంకా మనలాంటి యూతే ఇంకా మనం మట్టిని వాడాలి. స్నేక్స్ తోటి ప్రతి వినాయకుడు ఒక శివునిలే చాలా మంది చేయడానికి చూసిళ్ళు. ఇంకోండి స్పీనెక్స్ అంటే ఇది వినాయక గుర్రం. మళ్ళీ ఈ విగ్గు పెట్టడం మాత్రం అంటే ఒక రియాలిటీ టెక్స్చర్ రావాలని చెప్పి విగ్గును పెడతారు. చూడొచ్చు గదను పట్టుకున్న వినాయకుడు.
సో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ఇంకా విగ్గు అనేది ఇంకా చెక్ చేయలేదు, ఆల్మోస్ట్ తీసుకొని పెట్టుకోవాలి ఇట్లా సందేశ్. ఇదిగోండి.
ఇదిగోండి ఇదే విగ్గు. నాకు తెలిసి ఇది మన
యాక్చువల్గా నేను చెప్పనా, ఇది నైలాన్ ఈ తాడు తెలుసా మీకు?
అది కాదనుకుంటా బ్రో ఇది.
అలాంటిదే ఇది చూసుకోండి.
అంటే నాకు తెలిసి ఇది ఏం కావచ్చు అంటే మన ఇది కొబ్బరి ఉంటుంది చూసిల్లా, పీస్ అంటారు చూసినా.
పీసు పీసు పీసు
మన పీస్నే ఇట్లా ఒక బండల్ లెక్క తయారు చేసి ఇప్పుడు ఇది దీనికి ఏమన్నా బ్రౌన్ కలర్ అయితే బ్రౌన్ హెయిర్స్, కలరింగ్ చేస్తే ఏ కలరింగ్ చేస్తే ఇట్లా అట్లా అన్నట్టు.
కలర్ పైకి పెట్టి పైకి పెట్టి డిఫరెంట్ ఉన్నది చూసిన. యాక్చువల్గా పైన ఏనుగు ఉంది,
కిరీటమే ఒక ఏనుగు లెక్క.
కింద చూసుకుంటే చూడు.
అంటే నిజమైన రూపము ఏనుగు రూపం కాబట్టి అట్లా సింబాలిక్గా చూపెట్టాలని చెప్పి ఆ చెవులు ఒక ఏనుగును చూపెట్టాలి అని చెప్పి అట్లా ఆ ఫేస్ తోటి చేసిళ్ళు. మళ్ళీ చూసిళ్ళు అంటే ఒక ఋషి లెక్క రుద్రాక్ష వేసి ఒక ధ్యానంలో ఉన్నట్టు వినాయకుడు.
అంటే దీన్ని బట్టి చూస్తే ఇలాంటి వినాయకులు కూడా కోరుకుంటారు అన్నట్టు మన జనం.
ఇవన్నీ ఆర్డర్ ఇచ్చినాయి, ఇవన్నీ
అయ్యో ఆల్మోస్ట్ ఇలా ఉన్నాయి నెంబర్ వేసి అంటే ఆల్మోస్ట్ ఆర్డర్ పోయినాయి అన్నట్టు ఇవన్నీ.
ఆర్డర్ ఇచ్చిన అన్నట్టు. మాక్సిమం అన్నీ వెళ్ళిపోయి ఉంటుంది. ఎందుకంటే ఎవ్వరు ఈ టైం వరకు ఇంకో 2 డేస్లో ఫెస్టివల్ ఉన్నది కాబట్టి ఎవ్వరు ఇంత తొందర ఆల్రెడీ బుక్ అయిపోయి ఉంటుంది. ఇది చూసుకోవచ్చు, సింహం మీద ఉన్న వినాయకుడు. సింహం చూడొచ్చు, ఆ పండ్లు కానీ అదంతా స్ట్రక్చరు. అంటే ఏదో కోపంగా ఉన్నది, ఎవరిని అటాక్ చేసినట్టు సింహం. అంటే అంత కోపంగా రావడానికి కూడా ఫినిషింగ్ చూడొచ్చు మీరు. ఈ ముడతలు ఇవన్నీ కండ్లు, ఆ కోపం నీయడం మామూలుగా ఉండదు అన్నట్టు.
ఇంకా ఇంతకుముందు మనం చూసిన ఇట్లాంటి విగ్గు చూసిన
ఇప్పుడు చూసిన విగ్గిది పీసు తోటి తయారు చేసింది.
ఇది యాక్చువల్గా ఇది అంటే ఇది మన అయోధ్య అన్నట్ట.
అయోధ్య అన్నట్టు ఇది. అయోధ్య ఇది నాకు తెలిసి ఆంజనేయుడు ఇది.
ఓకే ఓకే అవును.
ఇదిగోండి ఆంజనేయుడు, ఆంజనేయుడు అయోధ్య, ఆంజనేయ అంటే అయోధ్యను కాపాడుతున్న ఆంజనేయుడు.
ఒక్కసారి రండి. అది లాస్ట్ ఫినిషింగ్ వచ్చింది, జస్ట్ ఐస్ మీద వేస్తున్నారు చూడండి.
అంటే ఏదో రుద్ర ఒక హాలీవుడ్ మూవీలో ఉండే ఒక వినాయకుడు అంటే ఏదో
అసలు ఈ రూప్ నాకు యాక్చువల్గా నాకు ఒక సినిమా గుర్తు చెప్పాను సందీప్, అంజి సినిమాలో లాస్ట్కి శివుడు క్లైమాక్స్ ఎట్లుంటది, ఆ హెయిర్ లేసి
క్లైమాక్స్ సీన్ అంటే ఒక రుద్ర తాండవం వేసిన శివుని లెక్క.
సేమ్ యాజ్ అదే ఉంది. అసలు
చూడండి కళ్ళు కానీ, వీళ్ళు ఒక ఆర్టిస్ట్, మనం వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలి. వెనుక చూసి ఇలా మొత్తం ఏదో డ్రాకులా లెక్క ఒక వెరైటీగా. ఇంకా మీకు ఇంకో వినాయకుని చూపెడతారా అండి?
ఒక వినాయకుడిని చూస్తే మీరు షాక్ అయిపోతారు. ఈ వినాయకుడు చూడొచ్చు, మొత్తం ఒక ఏనుగు రూపం, ఒక గజరాజు అన్నట్టు. గజరాజు రూపంలో ఒక నిజమైన ఏనుగు ఏ కలర్ ఉంటుందో, అంటే నిజంగా ఈ వినాయకుని రూపం అనేది ఏనుగు రూపం కాబట్టి ఆ విధంగానే ఇచ్చి చూడొచ్చు. ఆ కాళ్ళు కానీ అవి కానీ. ఇగో ఇక్కడ చూడొచ్చు, ఏనుగే ఈ మన ఈ వినాయకుడిని మోసినట్టు. ఇగోండి ఇక్కడ కోతులు, ఒక చెట్టు మీద ఒక జంగల్ టైప్లా కోతిలను పెట్టిపిచ్చి, అంటే దేవుని ఇంకా ఈ వినాయకునికి ఇంకా కాలేదు మొత్తం. ఎందుకంటే ఇప్పుడు తొందర తొందరగా ఇగో మట్టి అంటే ఇగో పైన మీరు చూసుకోవచ్చు. బ్రో వాళ్ళు పాపం ముగ్గురు కలిసి మొత్తానికే మొత్తం రెడీ చేస్తారు. ఎందుకంటే ఇంకో 2 డేస్లో ఉన్నది ఫినిషింగ్ కావాలి కాబట్టి సాల్ట్ పేపర్ తోటి మొత్తం రాకుతారు మొత్తం దాన్ని ఫినిషింగ్ రావాలి కాబట్టి స్మూత్నెస్ కోసం.
స్మూత్.
ఒక వినాయకుడిని చూపెడితే మీరు షాక్ అవుతారు. వెళ్తున్నాం ఇప్పుడు అక్కడికి. వీళ్ళు నిద్ర లేకుండా ఒక 5 మంత్స్ నుంచి వెళ్ళే కలర్స్ వేసుకుంటా చేసుకుంటా. ఈ వినాయకుడు చూసుకోవచ్చు, బాల్ గణేష్. ఒక చిన్న వినాయకుడు, మనకి బాల్ గణేష్ అంటే గుర్తుకొస్తుంది. వినాయకుడు అంటే మనకి చూసిల్లా అండి, బా బా
కింద చెప్పులు టెక్స్చర్ అవి చూడు, డిజైన్ కానీ అది కానీ.
ఎంత క్యూట్గా అసలు ఒక నిజమైన ఒక వ్యక్తి మన పక్కకు ఉన్నట్టు అంత.
हेलो भाई, आज ये कंप्लीट हो गया? हेलो भाई, ये
భయ్యా ఏ కిత్నా ఉంటే ఎంత ఉంటుంది రేటు?
ये बुकिंग का है।
కిత్నా బోలోనా అంటే 20,000 అవుతా?
ये पूरा कंप्लीट हो गया?
हाँ, थोड़ा कम है।
ఇది ఇంత చిన్న ఉన్నది వినాయకుడు, నాకు తెలిసి ఒక 20,000 అని ఉంటుంది వినాయకుడు, ఎందుకంటే అంత క్యూట్గా ఉన్నది వినాయకుడు. బా ఈ వినాయకుడు చూసుకోవచ్చు, ఫేస్లో ఆ చామ్నెస్ కానీ ఆ బుగ్గలు, వినాయకుడు ఎంత క్యూట్ ఉన్నాడు చూసుకోవచ్చు.
ये जो ఎంత క్యూట్ క్యూట్
బా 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 వినాయకుని బుగ్గలు చూడండి, బా ఎంత క్యూట్ ఉన్నాడో వినాయకుడు చూసుకోవచ్చు. ఆ బొజ్జ మనకు వినాయకుడు గుర్తుకొచ్చేది ఆ బొజ్జ కానీ ఆ వినాయకుడు కానీ.
అరే వాళ్ళ ఫుడ్ కూడా వాళ్ళు అమ్ముకునే కూడా చూపెట్టు.
అంటే ఇది
ఇక్కడనే తినుకుంటా ఇక్కడనే.
వాళ్ళు అక్కడ ఫైర్ తోటి వాళ్ళు వండుకొని ఇప్పుడే తిని, ఇగో చూడండి ఇంత చిన్న వినాయకుడు అయినా కూడా ఆ పంచ, ఆ మీద ఉన్న కండువ, బ్రో కూర్చొని ఎంత డీసెంట్గా ఎంత చేయాలో తెలుసా దానికి. అంటే ప్రతి ఒక్క విషయం కానీ ప్రతి ఒక్క టెక్స్చర్ రావడానికి దాని ముందు ఎంత కష్టపడతారో చూసుకోవచ్చు. చూడండి ఆడేమో మిస్టేక్ అయితే రబ్ చేసి మళ్ళీ దాన్ని ఏమన్నా చేయాలి అని చెప్పి వాళ్ళ
ఇక్కడ చూసుకోవచ్చు, చాలా చిన్న వినాయకుడు ఉంది.
చిన్న వినాయకుడు కదా అని మనం అనుకోవచ్చు, కానీ దానికి కూడా ఫుల్ టైం పడుతుంది చేయడానికి. చూసుకోవచ్చు వీళ్ళకి ఇక్కడనే తానం కానీ వీళ్ళు ఇక్కడనే వండుకొని తింటారు మొత్తానికి. ఇదిగోండి
ఇలా వచ్చేసి అది వాళ్ళ బాత్రూము, ఇది వీళ్ళ కిచెన్ అన్నట్టు. డే అండ్ నైట్ ఇక వీళ్ళది ఇక్కడ ఫుడ్.
ఇదిగోండి
యాక్చువల్గా అక్కడ చూడు సామాన్లు ఎన్ని ఉన్నాయో.
ఇగో సాంబార్ వండుకుంటున్నారు పాపం.
అంటే దీన్ని బట్టి చూస్తే డే అండ్ నైట్ వీళ్ళు ఇక్కడనే చేస్తున్నారు స్టాక్ వాళ్ళది.
పాపం అంటే మన దగ్గరికి ఆ వినాయకుని చేర్చడానికి వీళ్ళు ఎంత కష్టపడతారు అనే విధానం ఉంటుంది అన్నట్టు.
అంటే ఆ కష్టం ఫలితంగా పైసలు కూడా తీసుకుంటారులే మనం ఏం.
కానీ అంటే ప్రతి వెనుక పైసలు కానీ కాదు, కానీ వాళ్ళ కష్టం అంటే మన దగ్గరికి వినాయకుడు రావాలంటే దాని వెనుక అంటే ఒక బియ్యం రావడానికి రైతు ఇంపార్టెంట్ ఎట్లనో అట్లా వీళ్ళు ఒక విగ్రహానికి వీళ్ళు ఇంత కష్టపడతారు అన్నట్టు.
బా, ఈ వినాయకుడు చూసుకోవచ్చు, ఎంత క్యూట్, ఎంత క్యూట్ చూసుకోవచ్చు. వీళ్ళు వినాయకునికి శంఖం తయారు చేస్తారు. అంటే సపరేట్ సపరేట్ పార్ట్లన్నీ ఇక్కడ కత్తి కానీ అవన్నీ ఇక్కడనే, శంఖాలు, నంది, మూషికము అంటే ఎలుకని అన్నిటినీ ఇగో ఇక్కడనే తయారు చేస్తారు. భయ్య వాళ్ళందరూ కలరింగ్ వేస్తున్నారు. ఇదిగోండి, దేవునికి సంబంధించిన బంకమట్టి అంత ఇక్కడనే ఉన్నది, కలరింగ్ వేస్తున్నారు. చూడొచ్చు, 2 రోజులకు ముందు నుంచెలే వినాయకులందరూ తెచ్చి ఇక్కడ వాళ్ళు డే నైట్ కూర్చొని ఎంత కష్టపడి అది అమ్ముకోవాలి వాళ్ళు. ఎందుకంటే ఇన్ని ఇన్ని రోజుల నుంచి తయారు చేసింది సేల్ కాకపోతే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది, దాని వెనుక ఎంత కష్టం ఉంటుంది. మ్యాక్సిమం అన్ని సేల్ అయిపోతే ఉండవు ఎక్కడ వినాయకులు. తొందరగా రాండి కొనడానికి. వెళ్తున్నాం మనం ఎంజిఎం దగ్గర. ఇదే ఎంజిఎం అంటారు మనది, వరంగల్ ఎంజిఎం. మనం ఇది భద్రకాళి గల్లీ అంటారు. చూడొచ్చు, మొత్తం వినాయకులే ఉంటాయి ఈడంతా. భద్రకాళి ఆర్చ్ ఇది. మొత్తం వినాయకులు అన్ని. ఇప్పుడు మరి మా చిన్నప్పటి నుంచి మాకు ఒకటి అనిపిస్తుంది, వినాయక అంటే అసలు ఎట్లా తెచ్చి వీళ్ళు పెడతారు, నైట్ నైటే తెచ్చి పెట్టేస్తారు మనకి. ఇదిగోండి, అనుకోకుండా మేము అన్ని వినాయకులు చూసి వచ్చినప్పుడు మన చైల్డ్హుడ్ ఫ్రెండ్ కలిసిండు అర్బాన్ సింగ్. మొత్తం వినాయకులు అన్ని అమ్ముతాడు, అన్ని బుక్ అయిపోయినాయి బ్రో?
అన్ని బుక్ అయిపోయినాయి తమ్ముడు.
చూడొచ్చు, అన్ని మొత్తం ఆల్మోస్ట్ అన్ని బుక్ అయినాయి అంట. అంటే రేట్లు చెప్పమంటే చెప్తలేరు, రివీల్ చేస్తలేరు రేట్ల గురించి.
యాక్చువల్గా అరే అన్నీ అయిపోయినాయంట, ఇది ఒకటి అంట చెప్తాను. అంటే యాక్చువల్గా వచ్చేసి బయట రేట్ ఏమని చెప్పిన అంటే 20 చెప్పిండు, మన రేటుకి వచ్చేసి 15 అన్నాడు. ఒకవేళ మీరు అప్పటి వరకు వీడియో వరకు ఇది ఖాళీ ఉంటే ఈ విగ్రహం తీసుకోండి మీరు. అప్పటి వరకు ఉంటే, అప్పటి వరకు
అప్పుడు ఉంటే.
కింద కాంటాక్ట్ లిస్ట్ ఇస్తాం మన అర్బాన్ సింగ్ ది, ఎవరన్నా ఎవరు?
ఉంటుందిరా, దాని వీడియో తీరా. ఆడ బ్యానర్ ఉంటుంది
ఆ బ్యానర్ ఉన్నదంట, ఎక్కడ చూద్దాం, ఎతకాలి ఇప్పుడు. ఇగోండి, ఇగో నెంబర్ మీకు కనబడితే మీరు కాల్ చేయండి, ఈ నెంబర్కి కాల్ చేయండి.
గాయ్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అన్ని వినాయకులు ఉన్నాయి. మొత్తం మంచి మంచి కలరింగ్స్ ఉన్నాయి. ఆల్రెడీ అన్నీ మాక్సిమం బుక్ అయి ఉన్నట్టున్నాయి అన్ని. మన ఈ రోడ్ వచ్చి ఎంజిఎం రోడ్, ఇది భద్రకాళి మధ్యలో ఉన్నాయి. ఎవరికైనా వినాయకుడు కావాలనుకుంటే ఇక్కడ తొందరగా రండి, మంచి మంచిగా ఉన్నాయి. ఈసారి చాలా డిజైనింగ్గా చేశారు వాళ్ళు, జనాలని ఆకర్షించడానికి. అందరినీ, అందరూ రావాలి, దేశభక్తి, దైవభక్తి, అన్ని భక్తులు ఉండాలి. అన్ని ఉంటే మనం మన భారతదేశంలో పుట్టినందుకు మనం చాలా గర్వపడాలి. మనకి ఎన్నో హిందూ పండుగలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. మనం దేశాని కోసం, దైవం కోసం ఎన్నో చేయాలి. గుర్తుపెట్టుకోండి, అన్ని చూపి వినాయకుడు బాగుంది.
దేవుడు చూసుకున్నట్టయితే చాలా సూపర్గా ఉన్నాడు. అందరు రండి, పండగ చేసుకోండి. దేవుని చూడండి.
ఇది మీరు పంచ అనుకోవచ్చు కానీ ఇది పంచ కాదు, వాళ్ళే చెక్కింది. ఇది టెక్స్చర్ చూసి
డిజైన్, ఇది మంచి మంచి డిజైన్లు ఉన్నాయి ఇలా. ఇక్కడ చాలా వినాయకులు ఉన్నాయి. ఇలా వాళ్ళు అన్న చూసుకుంటాం మంచిగా, ఇంకా బుక్ చేసుకుందామని. ఇగో చూడండి, ఇది బాగుంది, చిన్నగా ఎంత క్యూట్గా ఉంది వినాయకుడు. చూడండి అన్న, జర
అన్న చూస్తున్నారు. చూడండి, అబ్బా, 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 అబ్బా.
ఇది హైలైట్ ఉన్నది వినాయకుడు కిరాకు.
లేపొచ్చు. మన ఊళ్ళో హైలైట్ వినాయకుడు పెట్టాలని చూసినావా? ఈ వినాయకుడు పెట్టు, హైలైట్ అవుతుంది డైరెక్ట్. ఏ బాబు చూడు బాబు,
మా వినాయకుడు చూడొచ్చు, వైట్ వైట్ అంటే వినాయకుడు మనం ఎప్పుడు వైట్ కలర్ చూడం కాబట్టి వైట్ కలర్ వినాయకుడు మొత్తం.
చూడాలి, అందరూ మంచిగా జరుపుకోవాలి పండుగని, అందరూ హ్యాపీగా ఉండాలి.
గొడవలు ఏం పెట్టుకోకండి. వినాయక చవితికి మనం ప్రశాంతంగా వినాయకుడు
అన్ని చెరువులు కూడా నిండినాయి, అందరూ జాగ్రత్తగా ఉండాలి. నిమజ్జనం రోజు
పూజలు గ్రాండ్గా జరగాలి వినాయకునికి, ప్రాణ ప్రతిష్టలు అన్ని. తాగుడు పెట్టుకోకండి వినాయకుడు అప్పుడు, మంచి చేయండి వినాయకుడిని, ఓకేనా? లొల్లిలు అయితే పెట్టుకోకండి కంపల్సరీ. ఇప్పుడు మొత్తానికైతే అన్ని వినాయకులు చూసిళ్ళు మీరు. నెక్స్ట్ రేపు 6కి మనకి స్టార్ట్ అవుతుంది వినాయకుని ఊరేగింపు. రేపు 6 నుంచి అండర్ బ్రిడ్జ్ కానించాలి శివనగర్ దాకా వినాయకుడిని తీసుకెళ్తున్నాము. కంపల్సరీ మీరు విజిట్ కాండి. నేను కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ పెడతాను. మీరు శివనగర్ అండర్ బ్రిడ్జ్ కాడికి వస్తే మన కనబడుతుంది. బాల్ గణేష్ యూత్ మనది, శ్రీ బాల్ గణేష్ అసోసియేషన్ యూత్ అన్నట్టు. మీరు అక్కడికి వస్తే మన వినాయకుడు మీరు చూసిల్లు కాబట్టి మీకు టోచన్లో తీసుకుపోతాం. డీజే ఉంటుంది, కలర్ఫుల్గా ఘోరంగా చేస్తాం రేపు. కంపల్సరీ మీరు కావాలనుకుంటే రావచ్చు. నెక్స్ట్ వచ్చే వీడియోలలో మీకు వినాయకుడి పూజలు వస్తాయి, అన్నీ వస్తాయి, ఓకేనా? చూడొచ్చు మీరు. మేము ఇప్పుడు బయలుదేరుతున్నాం. వీళ్ళ కష్టం మీరు చూసిళ్ళు ఇప్పుడు. అంటే ఒక వినాయకుని తయారు చేయాలంటే అంత కష్టం ఉంటుంది వెనక. ఓకే, మీరు ఇంకో నెక్స్ట్ వచ్చే వీడియో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఏమన్నా చేయాలనుకుంటే కామెంట్లో చేయండి. సబ్స్క్రైబ్.
ఓకేనా?